హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇంకా ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా చాలా బాగా యూజ్ అయ్యే tips అయితే షేర్ చేయబోతున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన ఛానల్లో చాలా క్రాఫ్ట్ ఐడియాస్, రీయూజెస్ ఐడియాస్, చాలా బ్యూటిఫుల్ tips కూడా ఉన్నాయి. ఒకసారి చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇలాంటి లైజాల్ బాటిల్స్ అయితే ప్రతి ఒక్కరి ఇళ్ళలో కూడా దాదాపుగా ఉంటూనే ఉంటాయి కదా. సో వీటిని మామూలుగా పడేస్తూ ఉంటాము. సో పడేసే ముందు ఒకసారి reuse చేసుకొని పడేసేయండి, మీకు కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. అండ్ అలాగే మనకి కిచెన్లో ఒక ఆర్గనైజర్ రెడీ అయిపోతుంది అనమాట. సో దీన్ని అయితే చూడండి, బాటిల్కి సైడ్లో ఒక లైన్ లాగా ఉంటుంది అనమాట జాయింట్. ఆ లైన్ దగ్గరికి మొత్తం కూడా చుట్టూగా ఇలాగ చాక్ని హీట్ చేసి కట్ చేసి ఆ పైన పార్ట్ని పక్కకు తీశాను, కింద పార్ట్ని అలాగే ఉంచాను. చూడండి, అక్కడ మూత దగ్గర మాత్రం కట్ చేయలేదు దాన్ని, అది చూడడానికి పట్టుకోవడానికి ఈజీగా హ్యాండ్లింగ్ కోసం బాగుంటుందనేసి. సో మీకు ఇది కావాలంటే కింద ఇలాగా రెండు క్యాప్స్ని అంటించేసుకున్నారంటే ఇంకా నీట్గా ఉంటుందన్నమాట. చూడ్డానికి కాదు, ఇది మనం వాడేటప్పుడు కూడా ఎటువంటి డ్యామేజ్ అవ్వకుండా మనకి కన్వీనియంట్గా ఉంటుంది అనమాట. సో ఇలాగ అంటించేసుకోవాలి. ఇలా రెండింటిని కూడా నేను గ్లూ స్టిక్ వేసేసి అంటించేసాను. సో దీన్ని ఎక్కడ యూజ్ చేస్తానంటే ఇక్కడ చూడండి, స్టవ్ దగ్గర మామూలుగా మనం లైటర్ ఇవి పట్టుకారు ఇవి రెండు పెట్టుకుంటూ ఉంటాం కదా. వంట చేయని టైంలో ఇలాగ దాని మీద పెట్టేస్తాము, ఉండిపోతాయి. కానీ వంట చేసే టైంలో ఆ పక్క నుండి ఆయిల్ అదంతా కూడా చిట్లుతూ ఉంటుంది కదా, అదొకటి ఇదొకటి పడతా ఉంటాయి, జిడ్డు జిడ్డు అయిపోతూ ఉంటాయి, బంక్ అయిపోతూ ఉంటాయి. సో ఇంకా వాటిని అయితే ఊరికి కడగలేము కాబట్టి ఇలా పక్కన ఎక్కడన్నా పెట్టేసుకున్నాము అంటే దానికి స్టవ్ కిందకి వెళ్ళిపోవడము, ఆ పక్క ఒకటి పెట్టడం, ఈ పక్క ఒకటి పెట్టడము, ఎక్కడంటే అక్కడ వెళ్ళిపోతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఎక్కడ పెట్టుకున్నామో కూడా వెతకు వెతుక్కోవాల్సి వస్తూ ఉంటుంది. సో దానికోసం అయితే నేను దీన్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇదైతే నాకు కొంచెం ప్రాబ్లంగా ఉంటా ఉండే, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెట్టడము, లేకపోతే అది కింద పెడితే నాకు ఎందుకో నచ్చట్లేదు. ఏదైనా కింద ఆయిల్ జిడ్డు ఏదైనా అంటినా కూడా వీటన్నిటికీ అంటడం, అవి ఊరికే వాష్ చేయలేము కాబట్టి పట్టుకున్నప్పుడు అంత మాగుడుగా అనిపిస్తా బంకగా అనిపిస్తూ ఉంటా ఉన్నాయి అన్నమాట. సో ఇంకా దీన్ని దీనికోసం అయితే నేను చాలా రోజుల నుంచి అనుకుంటా ఉన్నాను, ఈ రోజుకి కుదిరింది. చూడండి, ఇక్కడ మనము ఇలా మూతని ఉంచాను, అట్లనే పెట్టాను కదా, దాన్ని పట్టుకోవడానికి ఈజీగా కన్వీనియంట్గా ఉంటుంది. కింద క్యాప్స్ అంటించాం కాబట్టి మనం ఇక్కడ కడిగినా కూడా వాటర్ అనేవి దాని కింద నుంచి వెళ్ళిపోతూ ఉంటాయి. దీన్ని సపరేట్గా పక్కకు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. దీంట్లో కావాలంటే మీరు చాకులు కూడా పెట్టేసుకోవచ్చు. ఇలా నీట్గా స్టవ్ పక్కన పెట్టుకున్నారు అంటే చూడడానికి అందంగా ఉంటుంది. అలాగే మీకు యూజ్ చేసుకునేటప్పుడు కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. మీరు ఏది క్లీన్ చేసుకోవాలన్నా కూడా దాన్ని ఏం మళ్ళీ పక్కన పెట్టుకోవాల్సిన పని లేదు, దాని కింద నుంచి వాటర్ వెళ్ళిపోతూ ఉంటాయి కాబట్టి. సో ఈ పైన పీస్ అయినా కూడా మీరు యూజ్ చేసేసుకోవచ్చు, అట్లా మూతతో పాటే కాకుండా ఇలాగ కూడా యూజ్ చేసేసుకోవచ్చు. కాకపోతే ఇదైతే చూడడానికి కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట, అందుకోసం నేను దాన్ని యూజ్ చేశాను. ఇంకా ఈ పార్ట్ ఉంటుంది కదా, ఈ పార్ట్ని మీరు కిచెన్లో ఇలా ర్యాక్స్ ఉంటాయి కదా, దీంట్లో స్పూన్స్ గరిటెలు కానీ ఇలాంటివి పెట్టుకునేటప్పుడు వాటిలో ఇలా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటిగా ఇలాగా పెట్టుకొని కూడా మీరు యూజ్ చేసేసుకోవచ్చు. కింద పేపర్ వేస్తాం కదా, పేపర్ కాకుండా ఇలాగైనా ఇవన్నీ కూడా ఇలా పెట్టుకోవచ్చు అనమాట.
నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి స్పెట్స్ బాక్సెస్ అయితే దాదాపు కూడా ప్రతి ఒక్కరి ఇళ్ళలో ఉంటూనే ఉంటాయి. ఈ రోజులలో చిన్న పెద్ద తేడా లేకుండా అందరికైతే మా సైట్ వస్తుంది. సో స్పెట్స్ వస్తూ ఉంటాయి, చిన్నపిల్లలైనా కూడా యూజ్ చేస్తూ ఉంటారు కదా. సో ఇంట్లో ఇద్దరు ముగ్గురు వాడుతున్నారంటే ఖచ్చితంగా ఇంకా బాక్సులు వస్తూనే ఉంటాయి. మనం స్పెట్స్ తీసుకున్న ప్రతిసారి వస్తూనే ఉంటాయి. వీటిని అయితే ఎక్కువగా reuse చేయము కాబట్టి ఈరోజు మీకు కొన్ని రకాలుగా నేను చూపిస్తాను చూడండి. మన దగ్గర ఎక్స్ట్రా ఎక్స్ట్రా కీస్ ఉంటాయి కదా, అంటే డోర్కి కానీ గేట్కి వేసుకునే కీస్, లేదంటే మన దగ్గర ఉండే బైక్స్, స్కూటీలు, కార్ కీస్, ఇలాంటివన్నీ కూడా డబల్గా డబల్గా పెట్టుకుంటాం కదా, పేరు పెట్టుకుంటాం కదా. సో ఇలాంటివన్నీ కూడా అక్కడొకటి అక్కడొకటి పెట్టాము అంటే ఏది ఎక్కడ పెట్టామో మనకి ఎమర్జెన్సీగా దొరకవు. కాబట్టి ఇలాగా ఎక్స్ట్రా ఉండే కీస్ అన్నీ కూడా ఇలా ఒక దాంట్లో పెట్టుకున్నారు అని అంటే మీకు ఈజీగా ఒకటే దగ్గర ఉంటాయి కాబట్టి ఈ బాక్స్ ఎక్కడో ఒకడ గుర్తుగా ఏదైనా కబోర్డ్లో కానీ ఎక్కడైనా గుర్తుగా పెట్టుకున్నారు అంటే అన్ని దాంట్లోనే ఉంటాయి కాబట్టి వెతుక్కోవాల్సిన పని ఉండదు. పొరపాటున మీరు ఎక్కడైనా బైక్ ఆగిపోయినప్పుడు లేకపోతే బైక్ కీస్ ఎక్కడైనా పడిపోయినాయి అన్నప్పుడు డబుల్ కీ కోసం చూస్తూ ఉంటాము. పరిగెత్తుకుంటా ఇంటికి వచ్చినా ఇంట్లో ఎక్కడంటే అక్కడ వెతకలేము, ఎక్కడుందో అది దొరకాలంటే కష్టమవుతూ ఉంటుంది. సో అట్లా పెట్టుకోండి. అవే కాకుండా ఇంట్లో వాచెస్ అయితే ఆడవాళ్ళకి ఎక్కువగా ఉంటా ఉంటాయి. సో నా దగ్గర కూడా ఎక్కువగా ఉండేవన్నమాట. బ్యాటరీ అయిపోయినవి, ఆగిపోయిన వాచెస్ ఉండకూడదు అనేసి ఇంకా ఎన్నెన్ని వేపించడం, ఇంట్లో పెట్టడం, వేపించడం, ఇంట్లో పెట్టడం ఇట్లే అవుతుంది అనేసి నేనైతే వేరే వాళ్ళ ఎక్కడన్నా ఇస్తే యూజ్ చేసుకుంటారని ఇచ్చేసాను. జస్ట్ ఈ రెండు మాత్రమే ఉంచుకున్నాను. కాలేజ్ పిల్లలు, స్కూల్ పిల్లలు అయితే కనుక ఇంకెక్కువ ఎక్కువ పెట్టేసుకుంటూ ఉంటారు కదా. సో వీటికి అయితే ఈ వాచ్ల పైన గ్లాస్ మిర్రర్ అనేది పగిలిపోతూ ఉంటుంది ఎక్కడన్నా పెట్టేస్తూ ఉంటే, దాని మీద ర్యాషెస్ రావడం కానీ గీతలు గీతలుగా పడిపోవడం, పాతగైనట్టు అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో అందుకోసము ఇట్లాంటి బాక్స్లో పెట్టి పెట్టుకున్నారు అని అంటే మంచిగా నీట్గా ఉంటాయి. ఇది స్పేస్ ఎక్కువగా ఇట్లా వెడల్పుగా ఎక్కువగా ఉంది కాబట్టి చాలా వాచెస్ పడతాయి దీంట్లో. సో కాబట్టి ఇలాగ వాచ్లన్నీ కూడా దీంట్లో పెట్టుకున్నారు అని అంటే అవి మంచిగా నీట్గా ఉంటాయి, గ్లాసెస్ పగిలిపోకుండా నీట్గా ఉంటాయి. అలాగే మనకి అక్కడొకటి ఇక్కడొకటి పెట్టుకునేలాగా లేకుండా ఉంటాయన్నమాట. సో ఇట్లా మంచిగా వాచెస్ ఆర్గనైజ్ చేసుకోవడానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా ఇలాగే కాకుండా మామూలుగా ఆఫీస్లకు వెళ్ళే వాళ్ళు, పెద్దవాళ్ళు ఎవరైనా అంటే షుగర్, బీపీలో ఉండేవాళ్ళు రెగ్యులర్గా ట్యాబ్లెట్స్ వేసుకోవాల్సి వస్తుంది. వాళ్ళైతే ట్యాబ్లెట్స్ ఇలా ఆఫీస్లకి పెట్టుకొని పోతూ ఉంటారు. అవి నలిగిపోవడమో లేకపోతే ఒక్కోసారి అయిపోయిన స్ట్రిప్స్ చూసుకోకుండా పెట్టుకోకుండా ఉండడమో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో అలాంటి వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఎలాగో అదొక బ్యాగ్ అయితే తీసుకెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు వేసుకోవాల్సిన ట్యాబ్లెట్స్ని దీంట్లో పెట్టేసుకున్నారంటే ఆఫీస్కి వెళ్ళే ముందు ఒకసారి ఆ బ్యాగ్ చెక్ చేసుకున్నారంటే ఈ బా డబ్బా ఉందో లేదో చూస్తే సరిపోతుంది వాళ్ళకి. ట్యాబ్లెట్స్ మళ్ళీ మళ్ళీ చెక్ చేసుకోవాల్సిన పని లేకుండా అవి నలిగిపోవడమో లేకపోతే డ్యామేజ్ అవ్వడమో ప్యాకెట్లో నుంచి పడిపోవడం అట్లాంటివి జరగకుండా ఉంటా ఉంటాయి. సో వాళ్ళనే కాదు పిల్లలు కూడా ఉంటారు కదా, ఏదైనా వాళ్ళకి కాఫ్ కోల్డ్ ఉన్నప్పుడు స్కూల్కి ఆఫ్టర్నూన్ ఏదైనా ట్యాబ్లెట్ పెట్టేయాలంటే మనము బ్యా వాళ్ళ జేబులో కానీ లేదంటే బ్యాగ్లో కానీ పెట్టిస్తాం. జేబులో పెట్టుకున్నారంటే పడేసుకుంటూ ఉంటారు, బ్యాగ్లో పెట్టుకున్నారంటే మర్చిపోతారు. కాబట్టి వాళ్ళకి లంచ్ బాక్స్ పెట్టిస్తాం కదా, ఆ బ్యాగ్లో ఇలా ట్యాబ్లెట్స్ పెట్టి వాళ్ళకి చెప్పి ఇచ్చామంటే మంచిగా నీట్గా వాళ్ళు లంచ్ తినేటప్పుడు గుర్తొస్తూ ఉంటుంది, ఆ ట్యాబ్లెట్ తీసుకొని వేసుకుంటూ ఉంటారు. సో పెద్దవాళ్ళైనా కూడా చిన్నవాళ్ళైనా కూడా ఇలాంటి ట్యాబ్లెట్స్ యూజ్ చేయాల్సి వచ్చినప్పుడు ఇవి బాగా సేఫ్గా ఉంటాయన్నమాట. సో ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ఆయిల్ క్యాన్లు అయితే కొంతమంది తెచ్చుకుంటూ ఉంటారు కదా. సో ఆయిల్ క్యాన్లు ఇవి చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు మనము. ఇవి ఇప్పుడు నేను చూపిస్తున్నదనే కాదు, మనకి మార్కెట్లో కూడా మంచి క్వాలిటీతో ఆయిల్ క్యాన్స్ వస్తూ ఉంటాయి. ఇవైతే చాలా బాగా యూజ్ అవుతాయి, కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉంటాయి. మనము ఇలా ఆయిల్ can అని చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఇలాగ కట్ చేసుకోవాలి. దీన్ని యూజ్ చేసుకోవాలంటే చాలా రకాలుగా కట్ చేయొచ్చు. ఇప్పుడు నా దగ్గర ఒకటే ఉంది కాబట్టి ప్రజెంట్ మీకు ఒకటే చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇలాగ కట్ చేసిన ఈ పార్ట్లో మనము టమోటాలు కానీ లేదంటే నిమ్మకాయలు, ఎగ్స్ ఇలాంటివన్నీ కూడా స్టోర్ చేసుకోవచ్చు. మామూలుగా టమోటాలు ఈజీగా కేజీ పడతాయన్నమాట. మనము ఒక కేజీ టమోటాలు తెచ్చుకున్నామంటే ఆ కవరు సుమారుగా ఇంత ఉంటుంది. అదే దీంట్లో పెట్టి పెట్టుకున్నామంటే ఒక సైడ్లో అడ్జస్ట్ అయిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు చాలా తక్కువ స్పేస్ తీసుకుంటుంది అనమాట. నీట్గా ఉంటాయి కూడా, ఒక దాంట్లో పట్టుకోవడం కూడా తీసుకోవడము చాలా ఈజీగా కన్వీనియంట్గా ఉండడమే కాదు, మనకి స్పేస్ సేవింగ్ అవుతుంది అనమాట. ఫ్రిడ్జ్లో ఇలాంటివి ఒక నాలుగైదు పెట్టుకున్నాము అని అంటే మనకి ప్యాకెట్స్ కానీ చిన్న చిన్నవి అలాంటివన్నీ కూడా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. చాలా తక్కువలో తక్కువ స్పేస్లో అడ్జస్ట్ అయిపోతాయి, చూడడానికి నీట్గా ఉంటాయి. ఫ్రిడ్జ్ అయితే అస్సలు గందరగోళం కాదు ఇలాంటివి వాడినప్పుడు. ఇవి మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతూ ఉంటాయి. కాకపోతే అవి కొంచెము డ్యామేజ్ అవ్వడం అంటే కొంచెం హార్డ్గా యూజ్ చేసాము అంటే పగిలిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇలాంటివి ప్లాస్టిక్ అయితే కనుక మనకి కాస్ట్ తక్కువ పడుతుంది, ఇంకొకటి ఎక్కువ రోజులు మనము మంచిగా సేఫ్గా వాడుకోవచ్చు అనమాట. ఇంకా ఇలా పైన కట్ చేసిన పార్ట్ ఉంది కదా, ఈ పార్ట్లో అయితే మనకి ప్యాకెట్స్ ఇలాంటివి ఫుడ్ ఐటమ్స్ పౌడర్లు ఏవైనా తెచ్చుకునేటివి ఉంటాయి కదా, ఇవి పెట్టుకోవచ్చు అనమాట. ఇవి పెద్ద సైజు ఉన్నాయి కాబట్టి ఇలా పెట్టాను. మామూలుగా ఇలానే కాకుండా కొంచెం చిన్న సైజు ఉండేవి అయితే చాలా వరకు ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు మనము. ఇలాగా పెట్టేసుకొని ఒకదాన్నమ్మటి ఒకటి ఇట్లా పెట్టుకొని సైడ్లో డోర్లో పెట్టేసుకున్నామంటే నీట్గా ఉంటాయి, పడిపోకుండా ఉంటాయి. అవనే కాదు, మామూలుగా మనకి రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఇలాంటివన్నీ కూడా ప్యాకెట్స్గా వస్తూ ఉంటాయి కదా, కెచప్లు అవి కూడా పెట్టుకోవచ్చు. ఇంకా చూడండి, ఇలా పెద్ద పాట్లో మనము ఫ్రిడ్జ్లో పెట్టుకునే కాకుండా ఇలాగ కూడా స్పానర్స్, ఇలా కటింగ్ ప్లేయర్స్, టెస్టర్లు ఇవన్నీ మనకి దాదాపు అందరి ఇళ్ళల్లో కూడా ఇలాంటివి మస్ట్ అండ్ షుడ్గా పెట్టుకుంటూ ఉంటాము. సో ఆడొకటి ఆడొకటి వేయకుండా ఇలా అన్ని దీంట్లో పెట్టుకున్నామంటే మనకు కావాల్సినప్పుడు దాంట్లో ఓపెన్ చేస్తే అన్నీ కనపడతా ఉంటాయి, ఏది కావాలో అది తీసుకొని వాడుకుంటూ ఉంటాము. లేదు ఎక్కడంటే అక్కడ పడేసాము అంటే అప్పుడొకటి అప్పుడొకటి వెతుక్కోవాల్సి వస్తూ ఉంటుంది, మనకు టైంకి దొరకవన్నమాట.
సో ఇలాంటి టూల్స్ అన్నీ కూడా మంచిగా వేసుకొని ఆర్గనైజ్ చేసుకోవడానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. మనకి కావాలన్నప్పుడు తొందరగా ఆ ఐటెం దొరుకుతూ ఉంటుంది అనమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదే పార్ట్ని మనము మామూలుగా రెగ్యులర్గా బ్యాంగిల్స్ వేసుకునే వాళ్ళైతే రో రోజువారీ వేసుకునే బ్యాంగిల్స్ని బయట ఎక్కడన్నా పెట్టుకుంటూ ఉంటారు. కొంచెం డిజైన్ ఉండేవి ఎప్పుడో ఒకసారి వేసుకునేటివి బీరువాలో కబోర్డ్స్లో ఆర్గనైజ్ చేసుకున్న ఇలాంటివి మాత్రం బయట పెట్టుకుంటూ ఉంటారు కదా. సో అవి ఎప్పుడంటే అప్పుడు తీసుకోవడానికి కన్వీనియంట్గా ఉండేలాగా బయట పెట్టుకుంటాము, కానీ దుమ్ము పట్టడము పగిలిపోవడము లాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఇలా దీంట్లో పెట్టుకొని ఎక్కడైనా బయట కనిపించే విధంగా పెట్టుకున్నారు అని అంటే పగిలిపోయే ఛాన్సెస్ ఉండకుండా ఉంటాయి. అన్నీ కూడా ఒకటే దగ్గర ఉంటాయి అన్నమాట, నీట్గా ఉంటాయి. సో ఇలా పిల్లల బ్యాండ్స్ అయినా కూడా ఉంటాయి కదా, వాళ్ళు కూడా అప్పుడు ఒకటి ఎప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుంటూ ఉంటారు, పెడతా ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఇలా పెట్టామంటే వాళ్ళు కూడా చిందరవందరగా వేసుకోకుండా ఒక దగ్గర నీట్గా పెట్టుకునే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే కాకుండా ఇలాంటివి ఉన్న దీంట్లో మనము మట్టి కానీ లేదంటే కోకోపిట్ వేసుకొని మెంతులు లేకపోతే కొత్తిమీర పుదీనా ఇలాంటి చిన్న చిన్న ఆకుకూరలు ఉంటాయి కదా, వాటిని మంచిగా పెంచుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇది హ్యాండిల్ ఉంది కదా, దీనిని కింద పార్ట్ కట్ చేసుకున్నారంటే మీరు అపార్ట్మెంట్లలో ఉండే వాళ్ళైతే కనుక గ్రిల్స్కి కానీ రైలింగ్స్కి కానీ మంచిగా ఒకదాని ఒకటి ఇలా ఒక ఐదారు పెట్టుకున్నారంటే ఆకుకూరలన్నీ మంచిగా పెంచుకోవచ్చు అనమాట. ఇవి హ్యాంగింగ్ చేసుకునేదానికి చాలా బాగుంటాయి. ఇంకా ఏదైనా పెయింట్ కూడా వేసుకొని పెట్టుకున్నారు అంటే చూసేదానికి అందంగా కూడా ఉంటుంది అనమాట. డెకరేషన్ పర్పస్లో కూడా చాలా బాగా పనికొస్తుంది. ఇక్కడ చూడండి, ఇదైతే మీకు ఒకటి చూపిద్దామని ఇది చూపిస్తున్నాను. మా చిన్నోడు ఇలాగా కార్డ్బోర్డ్ ఒకటి ఉంటే దాన్ని అయితే ఇక్కడ హోల్ పెట్టేసుకొని ఆ డబ్బులు వేసుకునేదానికని చేసుకున్నాడు అనమాట. దాన్ని మిడిల్లో కట్ చేసేసి దాంట్లో నుంచి డబ్బులు వేసుకునేలాగా. వీడిది చేయడము ఫస్ట్ టైం కాదు, ఇంతకుముందు నాలుగైదు సార్లు కూడా చేసుకున్నాడు. ఎక్కడ కార్డ్బోర్డ్ కనిపించినా ఇలాగ చేసుకుంటాడు. అంటే ఇదనే కాదు, ఏదో ఒకటి క్రాఫ్ట్ చేసుకుంటాడు, సైకిళ్ళకు పెట్టుకోవడము, బొమ్మలకు పెట్టుకోవడము, ఇలా బాగా ఎక్కువగా చేస్తూ ఉంటాడు అనమాట ఇంట్లో. సో కానీ ఏం చేస్తాడంటే వాడుకుంటే బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే ఇలాగ వేసుకుంటాడు, ఒక రెండు మూడు సార్లు వేస్తాడు, ఇంకా బోర్ వచ్చేస్తుంది. ఏదో ఒక రోజు ఖాళీ ఉన్న టైంలో చూసి అమ్మ నేను దాచిపె దాచిపెట్టుకున్న డబ్బులతో ఏమన్నా కొనుక్కుంటా అని చెప్పి దాంట్లో నుంచి తీసేసుకుంటాడు. సో దాన్ని అయితే కంటిన్యూ చేయడు అనమాట. సో నేను ఇంకా రెగ్యులర్గా చూస్తున్నాను కదా, సరే ఈసారి ఇట్లా చేద్దామనేసి, నాన్న నువ్వు దీంట్లో వేసుకున్నావు కదా, ఇది పేపర్ది చినిగిపోతుంది, నీకు స్ట్రాంగ్గా ఒకటి క్రాఫ్ట్ చేసి ఇస్తాను నువ్వు స్కూల్ నుంచి వచ్చేలోపు అని చెప్తే, ఓకే అమ్మా ఓకే అమ్మా అనుకుంటూ వెళ్ళిపోయాడు. సో ఇంకా దానికోసం అయితే ఇది చేస్తున్నాను. ఇవి ఏంటంటే పౌడర్ డబ్బాలు. సో ఇవి ఇద్దరు ఉన్నారు కాబట్టి ఏది చేసినా సరే మేము ఈ రెండు రెండుగా చేస్తామన్నమాట, ఏది చేసినా సరే. అందుకోసము వాడికి చేసిస్తే మరి నాకేది అని అంటాడు ఇంకొకడు. వాడంటే పెద్దోడు ఏంటంటే వాడు మనీ సేవ్ చేస్తాడు, అంటే సేవ్ చేస్తాడంటే దాచిపెట్టుకుంటాడు అనమాట. చిన్న చిన్న ఐటమ్స్ కొనుక్కోవడమో లేకపోతే ఎప్పటికప్పుడు కొనుక్కోవడమో అట్లా చెయ్యడు. అట్లా ఇచ్చిన డబ్బును దాచిపెట్టుకొని మళ్ళీ వాడికి నచ్చిన టైంలో కొనుక్కుంటాడు, నచ్చింది ఎంతైనా పెట్టుకుంటాడు మళ్ళీ.
కానీ ఏది పడితే అది కొనడు అన్నట్టు. చిన్నోడు ఏంటంటే ఉంది కదా ఏదో ఒకటి కొనిద్దాం, ఉన్నది అయిపోవాలా అనే రకం వీడు. సో ఇద్దరు రెండు రకాలన్నమాట. అందుకోసము ఇక్కడ ఇదైతే నేను చేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే ఇది ఎందుకు చూపిస్తున్నానంటే పిల్లలకి మనము ఇప్పుడు వాడికి ఉండే అలవాటు అంటే ఎప్పటికప్పుడు తీసేసుకొని ఖర్చు పెట్టేసుకునే అలవాటు నుంచి తప్పించడం కోసం. వాళ్ళకి ఏంటంటే అదే అలవాటుగా పడిపోతుంది, ఇస్తున్నారు కదా దీన్ని ఖర్చు పెట్టేద్దాము. అలా కాకుండా మనము ఇట్లా ఏదైనా చేసి ఇవ్వడమో లేకపోతే మనం వాళ్ళకి సేవింగ్స్ నేర్పించాలి అంటే ఇప్పటి నుంచే నేర్పించాలి, అలవాటు అవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు డబ్బులు వాళ్ళు సేవ్ చేసుకుంటే ఇప్పుడు దీంట్లో వేయడం వల్ల వాడికి తీయడానికి బయటికి రాదు. సో వాడు కొంచెము అరే దాంట్లో వేయడమే అవుతుంది తీయడం లేదు అని అనుకున్నా కూడా అదంతా కూడా నిండిపోయిన తర్వాత కట్ చేసి చూపిస్తే వాడికి వచ్చిన అమౌంట్ని చూసి వాడు హ్యాపీ ఫీల్ అవుతాడు. ఇంత అమౌంట్ వచ్చింది కదా, ఇంకా ఈసారి నెక్స్ట్ టైం ఇంకొంచెం నేను ఎక్కువగా సేవింగ్ చేసుకోవాలా, ఇంకా బాగా వస్తాయి అని. దీంట్లో వచ్చిన అమౌంట్ని వాళ్ళకి ఇది ఇంట్లోకి వాడదాంలే మళ్ళీ నెక్స్ట్ టైం మీకు ఏమైనా ఇస్తాలే అని అట్లా చెప్పొద్దు మీరు. ఒకవేళ వాళ్ళు అట్లా సేవింగ్ చేసుకుంటే ఆ సేవింగ్స్ అమౌంట్తో వాళ్ళకి బాగా ఇష్టమైన వస్తువు ఏదన్నా కానీ, లేదంటే వాళ్ళకి బాగా పనికొచ్చే వస్తువు ఏదన్నా కానీ అట్లా మనము కొనిచ్చిన టైంలో ఏమవుద్దంటే, అరే మనం ఇంత డబ్బుని సేవ్ చేసుకుంటే నాకు ఈ ఐటెం వచ్చింది కదా, ఇంకొంచెం సేవ్ చేసుకుందాం ఆ ఐటెం వస్తుంది అనే వాళ్ళకి ఒక కోరిక కలగాలన్నమాట. అంటే వాళ్ళకి సే డబ్బుని పొదుపుగా వాడుకుంటే మనం ఇది చేసి ఇది కొనుక్కోవచ్చు, మనకు నచ్చింది కొనుక్కోవచ్చు, మనకు నచ్చింది చేసుకోవచ్చు అనే ఒక మైండ్లో థాట్ రావాలి వాళ్ళకి. సో దానికోసం అనమాట నేను ఈ వీడియోలో చూపించడం ఏంటంటే, మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు అంటే చిన్న చిన్న పిల్లలు ఉంటే వాళ్ళకు కూడా ఇలాగా అలవాటు చేయండి. మనీ సేవ్ చేసుకోవడం అనేది ఈ రోజుల్లో చాలా ఇంపార్టెంట్ కదా. మనము పేరెంట్స్గా వాళ్ళకి లగ్జరీ లైఫ్ ఇస్తూ ఉంటాము. వాళ్ళకి ఏంటంటే డబ్బు విలువ అస్సలు తెలీదు. ఆ ఇస్తున్నారు ఖర్చు పెట్టేస్తాము అని అనుకుంటారే తప్ప, లేకపోతే ఏదైనా అవసరం వస్తే అమ్మోళ్ళు ఉన్నారు ఇస్తారు ఖర్చు పెట్టుకుంటాము, డబ్బు విలువ తెలియకుండా పెరుగుతున్నారు పిల్లలు. సో పెద్దోడు కొంచెం అర్థం చేసుకుంటాడు, కానీ చిన్నోడు ఏంటంటే వాడికి కావాలి ఏదో ఒకటి కొనుక్కోవాలా, ఉండే డబ్బుని అయిపోగొట్టుకోవాలనే రకం అనమాట. సో వా వాడి మైండ్ సెట్ మార్చడం కోసం నేను ఇది ప్రిపేర్ చేస్తున్నాను. సో మీకు కూడా చూపిస్తే మీ ఇంట్లో కూడా ఇలాంటి పిల్లలు ఉంటే కనుక వాళ్ళకు కూడా మీరు తెలిసి వచ్చేలాగా చేస్తారని నేను ఈ వీడియోని యాడ్ చేస్తున్నాను, ఈ క్లిప్పింగ్ని యాడ్ చేస్తున్నాను. సో రెండు ఇద్దరికి కూడా ఇలాగా రెండు కట్ చేసి ఇచ్చాను అనమాట. అంటే వాళ్ళకి మళ్ళీ తీసుకునే ఛాన్స్ లేకుండా ఇస్తున్నాను. సో ఫ్రెండ్స్ చూసారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకొంతమందికి మన వీడియో సజెస్ట్ అవుతుంది. ఓకే అండి, thank you.